धरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत्सर्वविघ्नोपशान्तये गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः परं ब्रह्म तस्मै श्रीगुरवे नमः व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः కూజంతం రామరామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాఖా వందే వాల్మీకిలం శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాయం నమామి భగవత్పాదశంకరంకరం వాగద్ధావివ సంపృతౌ వాగద్ధ ప్రతిపత్త జగత పితరూ వందే పార్వతీపరమేర సూక్తి సమగ్రయతున్న స్వయమీ శ్రీరంగరాజమహిషీమురైకటాక్షై వైదగ్యవర్ణుణుంభనగౌరవైర కండూలకర్ణకొహరా కవయోధయంతి హైమోర్ధ్వపుండ్రమహన్మకటం సునాసం మందస్మి మకరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమాత్మని సన్నిధత్ విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి హరి ఓం స్వరూపైన సభకి నమస్కారం అంటే మనని శాంతి హృదయాయ నమ చేయడానికి నమ అక్కర్లేదు మన హృదయంలో నిండడానికి ఏ మార్గములు మనకు చెప్పాలో అవి దేశకాలముల చేత కాటు వేయబడకుండా ఎప్పుడైనా ఎవరికైనా పనికొచ్చేటటువంటి అద్భుతమైన మాటలన్నింటినీ కూడా శంకర భగవత్పాదులు మనకి అందించి చూపించారు అంతటి మహాపురుషులు అంత గొప్పవారైనటువంటి శంకరాచార్యుల వారు సుద్ధియే నమ ధియ్ అంటే బుద్ధి దాన్నే మనీషా అని కూడా అంటారు సుధీ నమ గొప్ప బుద్ధి గలవారు బుద్ధి ఏం చేస్తుంది అంటే చాలా వేగంగా పెడుతుంది బుద్ధి అంటారు అంటే దర్భ చివరి భాగం గుచ్చుకుంటుంది చాలా పదునుగా ఉంటుంది బుద్ధికి ఆ పదును ఉంటుంది ఆ పదును ఉందనుకోండి దానికి ధ్యానశక్తి ఉంటుంది అంటే మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారనుకోండి విని ఉత్తర క్షణంలో ఏం చేస్తాడంటే ఆ కార్యక్రమాన్ని మనసుతో ఊహించి దాని ఎందు లోటుబాట్లు ఏవి ఉండే అవకాశం ఉందో వాటిని దిద్దేసి చెప్తాడు అది వినడం అంత బుద్ధితో వింటాడు అంత తొందరగా దాన్ని పట్టుకుంటాడు పట్టుకున్న దాంట్లో దోషం ఉంటే దిద్దుతాడు దిద్ది ఏం చేస్తే అది సక్రమంగా ఉంటుందో కూడా ప్రతిపాదన చేస్తాడు తప్పొక్కటి చెప్పి వెళ్ళిపోవడం కాదు ఇది ఇలా వద్దు ఇలా చెయ్యండి అని చెప్పి వెళ్ళిపోతాడు అంటే అప్పటికి ఆ వ్యవస్థలో ఎట్లా ఉంటే మంచిదో అట్లా చెప్పగలిగిన ప్రజ్ఞ అప్పటికీ కాదు ఎప్పటికీ ఉండడానికి వ్యవస్థలో దోషం దిద్దడం అది ఎంత గొప్ప బుద్ధి అందులో శంకరాచార్యుల వారి విషయంలో ఏమిటంటే ఇప్పుడు మాట వినేవాడు అనుకోండి ఎవరు అలా చేయకండి ఇలా చేయండి చేయండి అన్నాడు అనుకోండి అయితే సరేనండి అని చెప్పి ప్రాణం చేస్తాడు ఇలా చేస్తే బాగుంటుంది కదా వద్దన్నారు బాగుండదులే అని చెప్పేసి హెసి వెళ్ళిపోయారు అనుకోండి అది వేరే విషయం అప్పుడు అధికారము కారణమవుతుంది కానీ శంకరాచార్యుల వారు అలా కాదే ఒప్పించాలి అవతల వారిని ఇదిగోనండి మీరు చెప్తున్న దాంట్లో ఈ దోషం ఉందని అవతల వారు ఒప్పుకునేలా తన ప్రజ్ఞ ప్రకటన చేసి అవతల వారు ఒప్పుకుని దిద్దుకుని తరించాలి ఏదో వాళ్ళని ఓడించడం వాళ్ళది తప్పండం ఒక్కటి కాదు ఆయన ఉద్దేశం వాళ్ళు తరించడానికి వాళ్ళని దిద్దడం ఆయన ప్రయోజనం అంతే కాబట్టి అంత పవిత్రమైన బుద్ధి సుబుద్ధియే నమ అంటారు ఆ బుద్ధి ఏడు పొరలతో ఉంటుంది అని శాస్త్రం ఈ ఏడు పొరలు కూడా ఎవరు సాధించగలిగాడు ఆయన సుధీ నమ గొప్ప బుద్ధి కలవాడు అని చెప్పబడతాడు అందులో మొదటి పొరని శ్రౌతి అంటారు శ్రౌతి అంటే ఎప్పుడూ కూడా గురుశుశ్రూష ఎందు ప్రీతి కలిగినవాడు అంటే గురువుగారు కనపడేటప్పటికీ భగవంతుడే దర్శనం ఇస్తే ఎంత సంతోషిస్తాడో అంత సంతోషాన్ని పొందుతాడు ముఖ వికసనము గురువుగారు వస్తారు సంతోషం వచ్చారు సంతోషం వెళ్ళిపోయారు ఏదో బాధ రారు బాధ అంటే గురు దర్శనము చేత అంత ప్రసన్నత్వాన్ని పొందుతాడు అంత సంతోషాన్ని పొందుతాడు రెండు గురువుగారి శుశ్రూష శుశ్రూష అంటే మూడు శుశ్రూషలు ఉంటాయి దేహ శుశ్రూష స్థాన శుశ్రూష ఆత్మశుశ్రూష శుశ్రూష అంటే గురువుగారు ఎంతకాలం చెప్తారు శిష్యులకి ఆయన శరీరం ఉన్నంతకాలమే చెప్తారు నిజానికి ఆయన ఆయుర్దాయాన్ని ఆయన తగ్గించేసుకుంటున్నారు ఎందుకనంటే ఆయన అలా మాట్లాడిన కారణం చేత ఆయన ఆయువు తగ్గిపోతుంది అంటే తనకి తెలుసు ఆయువు తగ్గిపోతుంది అలా మాట్లాడితేనే అయినా ఆయన మాట్లాడుతున్నారు ఇప్పుడు కనీసం ఆయన ఉన్ననాళ్ళు మాట్లాడడానికి వీలుగా ఆయన శరీరం ఉండాలంటే అది సంతోషంగా ఉండాలి ఆ శరీరం అందుకని ఆయన శరీరము బడలిపోకుండా బడలిక కూడా కలిగింది అనుకోండి అందుకనే ఆయనే వెళ్ళి కూరలు తెచ్చుకొని ఆయనే వెళ్ళి పనులు చేసుకొని కాకుండా ఆయన ప్రశాంతంగా ఆయన శరీరము క్లేశపడిపోకుండా మన కోసం ఆయు తగ్గిపోయేంత అంత మిగిలిన మిగిలినవారు చేస్తే శరీరానికి వ్యాయామం గురువుగారు చేస్తున్నది ఆయుక్షీణానికి కారణం అంత మాట్లాడడం అంత ఊపిరిని వేయించేసేయడం అయినప్పుడు ఆయనకి కొంత సౌకర్యం కలిగి ఆయన శరీరంతో మాట్లాడేటప్పుడు ఆ శరీరం సంతోషంగా ఉండాలి దానికి సంసిద్ధత దానికి కావలసిన పటుత్వం నిలబడాలి అందుకనే ఆయన శరీరమునకు శుశ్రూష చేస్తారు నేను పెద్ద బాగా పెద్దవారు అయిపోయారు అనుకోండి ఆయనకి కాళ్ళు పట్టడం అని ఇటువంటి స్థాన శుశ్రూష అంటే గురువుగారి ఇల్లు దేవాలయం రెండుగా గురుర్బ్రహ్మ గురుణువు గురుర్దేవో మహేశ్వర గురుసాక్షాత్పరం బ్రహ్మ కాబట్టి గురువుగారి ఉన్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో దాన్ని దేవాలయంగానే భావించి అది బాగుండేటట్టు చూస్తారు ఇందుని గురువుగారికి పట్టింపు లేదు ఆయన గొడవంతా అనుష్ఠానము పుస్తకాలు చదువుకుంటూ ఉండడం చెప్తుండడం దీంతోనే పోయే ఆ ఇల్లు పాడైపోతున్నా ఆయన చూసుకోడు అప్పుడు ఎవరు చూస్తారు శిష్యుడు చూస్తాడు అయ్యయ్యో గురుగారి ఇది పాడైపోతోందండి ఇది కొంచెం మనం శ్రద్ధ పెడితే పాడైపోకుండా ఉంటుంది స్థాన శుశ్రూష ఈ రెండు నిజానికి గురువుగారు కోరుకునేవి కావు ఇవి చెయ్యాలని ఆయన కోరుకోరు నాకు ఒళ్ళు పట్టండి నా కాళ్ళు అట్టండి నా చేతులు అట్టండి మా ఇండ్లు చూడవండి మా ఇంట్లో పనులు చేసి పెట్టండి ఇవి గురువు కోరడు కోరడు యథార్థంగా చెప్పాలి అంటే అంత తేలికగా అంగీకరించరు కూడా వద్దు అనే చెప్తారు గురువులు అవి వద్దు మీకెందుకు మీరు ప్రశాంతంగా ఉండండి చాలంటారు అంతేకాని వాళ్ళను వచ్చి ఇంట్లో పనులు చేసి పెట్టమని వాళ్ళను వచ్చి కాళ్ళు వస్తామని అవి అడగరు గురువులు వాళ్ళు అడిగి చేయించుకోరవి కానీ మూడవది ఉంటుంది అది మాత్రం గురువు ఎప్పుడూ కోరుకుంటాడు ఏది అంటే ఆత్మశుశ్రూష నేను చెప్పినట్టు చేస్తున్నారా నేను చెప్పింది నమ్ముతున్నారా ఈయన మాట మనం ఎందుకు వినాలనుకుంటున్నారా నీ చెప్పింది గుర్తుంటూ ఉందా ఏమైనా నీ చెప్పింది గుర్తు పెట్టుకుని మళ్ళీ ఒకసారి దాని గురించి ఏమైనా మాట్లాడుకుంటారా మాట్లాడుకొని వాళ్ళల్లో వారు తర్కించుకుని అబ్బా ఈ విషయం నిజంగా గొప్పది కదా అని ఒక్క విషయమైనా స్ఫురణకి తెచ్చుకుంటున్నారా ఏదైనా జ్ఞాపకం పెట్టుకొని కంఠగతం చేస్తున్నారా మళ్ళీ దాన్ని చెప్తారా చెప్పగలరా దానికి ఎంతో ఆనందపడిపోతాడట గురువు అది ఆత్మశుశ్రూష ఇది చేయగలిగిన లక్షణం ఎవరుందో వాళ్ళని శ్రౌతి అని పిలుస్తారు బుద్ధి ఎందు మొదట ఈ లక్షణం రాకుండా బుద్ధి ప్రకాశించదని అది శ్రౌతి రెండవది గృహీతి అంటారు గృహీతి అంటే గురువుగారు ఏం చెప్తున్నారో దాన్ని ఆ కోణంలోనే పట్టుకోగలగడం ఆయన ఒకటి చెప్తే ఇంకొకలా అర్థం చేసుకోవడం దానికి వక్రమైన అర్థం చెప్పడం కాకుండా ఆయన ఏం చెప్పారో ఏ హృదయంతో చెప్పారో ఆ హృదయానికి అనుగుణంగానే దాన్ని యథార్థంగా అర్థం చేసుకోవడం చెత్వా అంటారు చెత్వా అంటే గురువుగారు మాట్లాడుతుండగా గడియారం వంక చూడకపోవడం కోటానుకోట్ల జన్మల తర్వాత మనుష్య జన్మ వచ్చింది ఈ మనుష్య జన్మ వచ్చిన తర్వాత ఎవరు చెప్తారు మనకొచ్చి చెప్పి ఆయన దొరికాడు కాబట్టి ఆయన ఎంతసేపు చెప్పి కష్టపడవలసిన వాడు ఆయన మనం వినాలి ఆయన అంత కష్టపడుతుంటే మనం గడియారం చూడడం ఆయన అవమానించడం కాబట్టి విసుగు అన్న మూడు అక్షరాలు లేకుండా గురువుగారు చెప్పింది పట్టుకుంటూ ఉండడం రెండు పునరుక్తి దోషం చూడరు అంటే మళ్ళీ అది చెప్తున్నారా అని అడగకపోవడం మళ్ళీ నేను రేపు ఒకటో నామన్ నుంచి చెప్తానన్నా పరమ సంతోషంగా విన్నాం చెప్పింది చెప్పినా మళ్ళీ మళ్ళీ వింటూ ఉండడం బాగా నాటుకోవడానికి చూడండి రాటపాతారంటారు అలా మళ్ళీ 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 వింటూ బాగా సువ్యవస్థితం చేసుకోవడం చక్కగా అడిగి తెలుసుకోవడం అడిగి తెలుసుకోవడం అంటే అప్పున్నవాడిని ఎక్కడ కనపడితే అక్కడ పట్టుకొని మళ్ళీ దొరుకుతాడో దొరకరో అని అడిగినట్టు అడగకూడదు భగవద్గీతలో గీతాచార్యుడు అంటాడు తద్దిద్ది ప్రణిపాతైన పరిప్రశ్నేన సేవయా ఉపదేష్టంతి ఉపదేశ్యంతితే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శన జ్ఞాని తత్వము దర్శించినటువంటి గురువు దగ్గర ఏదైనా ప్రశ్న వేసేటప్పుడు తద్విద్ధి ప్రణిపాత ముందు నమస్కారం చేసి గురువుగారు నేను అర్హుణ్ణ అర్హుణ్ణయితే నాకు ఈ ప్రశ్నకి జవాబు చెప్పండి పరిప్రశ్నేన ఎంతో వినయంగా నాకు అర్హత ఉంటే మీరు చెప్పండి తప్ప మీరు దొరికారు కదా అని నేను అడిగేస్తే మీరు చెప్పమని కాదు సుమండి మీకు అవకాశం ఉంటే ఇప్పుడు చెప్పగలిగితే లేకపోతే మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు నేను అర్హుడనైతే చెప్పండి అని అడగడం పరిప్రశ్నైన సేవయా గురువు పట్ల ఆభక్తితో సేవించినవాడవై అప్పుడు అడిగితే ఉపదేశం జ్ఞానం జ్ఞానిన తత్వదర్శన తత్వదర్శి అయినటువంటి జ్ఞాని అయిన గురువు అప్పుడు మాట్లాడితే బాబు చెప్పాలి అంటే అలా గురువుని ప్రశ్నించగలిగిన వాడై ఆయన అనుగ్రహం ఒక పాత్రుడై తెలుసుకుంటుంటే చత్వ అంటారు అది మూడో పొర నాలుగో పొర మేధా గురువుగారు ఏం చెప్పారో అవన్నీ జ్ఞాపకంలో ఉండడం అన్నీ కాకపోయినా కనీసం కొంతైనా జ్ఞాపకం ఉండడం నేను తగ్గించాను యథార్థంగా అయితే చెప్పినవన్నీ జ్ఞాపకం ఉండడం చార్వీ అంటారు అంటే గురువు గారు ఏం చెప్పారో దాన్ని ఊహోపోహల చేత అంతకుముందు తాను విన్నవాటిని కలుపుకుంటూ చదువుకున్న వాటిని కలుపుకుంటూ అవును నిన్నను ఆయన చెప్పిన అది సత్యం అని తన సొంత ఊహోపోహలతో తను చదివిన దానితో కలిపి సువ్యవస్థితం చేసుకుంటాడు దాన్ని చార్వీ అంటారు ప్రతిభ ప్రతిభ అంటే తాను ఏది చెప్తున్నాడో అది ఒకటే చెప్పడం వేదంలోంచి పురాణంలోంచి ఉపనిషత్తులోంచి భగవద్గీతలోంచి అనేక విషయాల్ని తీసుకొచ్చి కలిపి తాను ఏది చెప్పాడో అది బాగా నాటుకునేటట్టు చూస్తాడు దాన్ని ప్రతిభ అని పిలుస్తారు అంటే మీకు బాగా అర్థం అంటే పెళ్లిరాట పాతారు అంటారు పెళ్లిరాట పాతినప్పుడు ఏం చేస్తారంటే ఓ గొయ్యి తీసి అందులో కర్ర పెట్టి ఆ రాట పెట్టి మట్టి వేసి నాలుగు రాళ్ళు అట్టుకొచ్చి వేసి గుణపం వెనక్కి తిప్పి పొడిచి బాగా నొక్కుతారు కాలుతో కూడా మట్టి నొక్కి తనే ఊపుతాడు ఊపితే కొంత కదులుతుంది మట్టి కొంత కడుతుంది అప్పుడు మళ్ళీ కొన్ని రాళ్ళు వేసి మళ్ళీ నొక్కి మళ్ళీ తొక్కుతాడు అంటే తనే ఊపి చూసి వదులుగా ఉంటే తనే బాగా నొక్కినట్టు తనే మళ్ళీ ఒక్కసారి అందరి ముఖాల వంక చూస్తూ ప్రతిస్పందన చూస్తూ వీళ్ళకి ఇది బాగా అర్థం కాలేదనుకుంటే మళ్ళీ దానికి ఇంకొక ఉపమానం తీసుకొచ్చి కలిపి చెప్తూ బాగా అర్థమైందని తనకు నమ్మకం ఏర్పడిన తర్వాత ఆ విషయాన్ని వదిలిపెట్టడం దాన్ని ప్రతిభ అంటారు చివరిది పండా ఆయన పండితుడు పండా అంటే పరమార్థ దర్శనమును చేయగలిగిన జ్ఞానము అంటే అక్కడ ఇంకా బుద్ధి పొర ఉండదు భగవంతుని ఎందు ఐక్యమైపోతుంది తెలుసుకుంది అంటే దాని ఎందు ఐక్యమైపోయి తానే బుద్ధి భగవత్స్వరూపాన్ని పొంది నిలబడిపోయింది ఈ ఏడు పొరలు ఏర్పడితే సుబుద్ధి గొప్ప బుద్ధి కలిగినవాడు అంటారు అంటే శంకరాచార్యుల వారు ఈ స్థితిని పొందిన మహాపురుషులు అసలు అటువంటి ఉంటారు అని భావన చేయడం ఇన్ని పొరలు ఉన్న మహానుభావుడు కాబట్టే పద్మపాదాచార్యుల వారు ఎప్పుడో రాసిన పంచపాదిక మేనమావ తగలబెట్టేస్తే మొత్తం దాని ఉపోద్ఘాతం దగ్గర నుంచి చెప్పేశారు అంటే అంత గొప్ప గ్రహణ శక్తి అంత గొప్పగా పట్టుకుంటారు అంత గొప్పగా చెప్తారు ఈ ఏడు పొరలు కలిగిన వారు కాబట్టే ఆయనకి సుధీయే నమ అని పేరు మంగళాశాసన పరై మదాచార్యపుగమైర్వై పూర్వరాచార్యై సత్కృతయాస్ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయత్మనే సర్వభౌమాయ మంగళం ఉమాకాయ కాంత కామిత ప్రయనే శ్రీగిరీషాయ దేవాయ మలినాయ మంగళం సర్వ శ్రీ పరబ్రహ్మార్పణమస్తు స్వస్తి